వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్కు స్వాగతం. నేను మీ ప్రశాంత్ గొండ్యాల. ప్రస్తుతం నేను శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం లావేరు మండలం బెజ్జిపురం రొంపివలస గ్రామాల పరిధిలో ఉన్నాను. ఇక్కడి రైతులు సుమారు ఆరు ఏడు వందల ఎకరాల్లో సరుగుడు పంటను సాగు చేస్తున్నారు. ఒక్కసారి పంట వేస్తే ఐదో ఏటకు దీని నుంచి దిగుబడి వస్తుందని రైతులు చెప్తున్నారు. ఈ సరుగుడు పంట వల్ల తక్కువగా ఏదైతే చీడపీడలు చూస్తూ ఎక్కువగా లాభాలు పొందుతున్నామని వీరంతా చెప్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో కొంతమంది రైతులు ఉన్నారు. ఈ సరుగుడు పంటలో ఉండే కష్ట నష్టాలు ఏంటి, ఫైనల్గా ఎలాంటి లాభాలు ఆర్జిస్తున్నారు, వారి మాటలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో రండి.
నా పేరు అప్పలేడు సారు. మాది బెజ్జిపురం విలేజ్, లావేరు మండలం, శ్రీకాకుళం జిల్లా. మేము ఇంతకుముందు వరిసేను సాగు చేసేవాళ్ళం. వరిసేనులో మనకి లాభాలు తక్కువగా ఉండటం వల్ల సరుగు మొక్క సాగుకి వచ్చాము. ఎకరా
ఈ సరుగుడు ఐడియా మీకు ఎవరు ఇచ్చారు, ఇక్కడ వేస్తే బాగుంటుంది అని?
సరుగుడు ఐడియా అంటే జేకే పేపర్స్ వాళ్ళు ముందు గుండా ఇక్కడ అంతకుముందులో నాటు వేసేవాళ్ళు సార్. నాటు వేస్తే అదేమో మనకు అంత అనుకూలించేది కాదు. ఆ తర్వాత క్లోన్స్ అని, ఏవి స్పీడ్, హై స్పీడ్ అని ఈ విధమైన నారులు రావడం, వాటిని మేము రైతుకు సక్రంగా సాగు చేస్తే త్రీ are four ఇయర్స్లో మనకి క్రాప్కి వస్తుంది పంట.
ఇవి ఏ నేలలు అంటారు దీనికి? మన
ఇవి సరుగుడు అనేది ఒక సవిటి నేలలో తప్పించి ఏ నేలైనా పనిచేస్తుంది సార్.
ఏదైనా ఇప్పుడు పని చేశాను.
ఏ ఏదైనా పనిచేస్తుంది. సవిటి నేల ఏంటంటే దానికి కొంచెం జిప్సం అని, జింక్ అని వేసుకొని దాన్ని సాగు చేసుకుంటే సవిటి సవిటి నేలలో కూడా పనిచేస్తారు.
ఇప్పుడు ఒక ఎకరంకి స్టార్టింగ్ నుంచి రెడీ చేసినప్పుడు చెప్పండి, ఒక ఎకరం ముందు పంట వేయాలంటే ఎలా రెడీ చేయాలి బాబు?
ముందు పంట వేయాలంటే ఫస్ట్ దుక్కులు వేయాలి. ఫస్ట్ దుక్కులు వేయాలి.
ఇది చూడండి,
ఆ దుక్కులు వేసిన తర్వాత ఫస్ట్ రెండు దుక్కులు పడతాయి సార్.
ఎన్ని దుక్కులు పడతాయి?
ఆ తర్వాత మళ్ళీ సర్వీ మొక్కలు వచ్చే ముందు గడ్డి పోవడానికి మరొక దుక్కు వేస్తారు సార్. వేసిన తర్వాత దానికి నారుకి ముందు మనం బుక్ చేసుకుంటాం నారు. నాకు తెలిసినంత వరకు క్లోన్స్ కానీ స్పీడ్, హై స్పీడ్ కానీ నారు వేసుకుంటే రైతుకి బాగా కిడుతుంది.
ఒక ఎకరాకి ఎంత పడుతుంది నాకు?
ఒక ఎకరాకి మూడు వేల మొక్క వరకు పడవచ్చు. రెండు వేల ఐదు వందల నుంచి రెండు వేల ఏడు వందల నుంచి మూడు వేల మొక్క వరకు పడుతుంది.
ఏడు వందలు.
ఏ వయసున్న మొక్క తేవాలి?
మనం ఏ వయసు అంటే ఆరు నెలలు ఆరు నెలలు మొక్క పెరుగుదల ఉంటే అదేంటంటే మొదలు మొదలు చేస్తుంది. మొదలు చేసిన మొక్క వెంబడే మనకి బాగుంటుంది. ఆ తర్వాత నారు వేసేటప్పుడు కొంచెం చాలామంది రైతులు ఏం చేస్తూ ఉంటారంటే శతమంది వెంబడే
ముందు నారు ఎలాగ వేయాలి? మొక్కకు మొక్కకి ఎంత గ్యాప్ ఇవ్వచ్చు?
మొక్క మొక్కి నాలుగు ఇంటూ నాలుగు వేయాలి సార్. కాకపోతే మనకి పే పేపర్ కంపెనీ వాళ్ళు ఏంటి చెప్తారంటే నాలుగు ఇంటూ ఐదు వేయమంటారు.
మూడున్నర నాలుగు.
అంత ఎడమేస్తే రైతుకైతే గిట్టుబాటు రాదు. నాలుగు ఇంటూ నాలుగు వేసుకుంటే గాలి వెళ్తుంది, మొక్క ఎదుగుదల ఎక్కువ వస్తుంది. హై స్పీడ్ అయితే నాలుగు సంవత్సరాల్లో మనకి
ఏ సీజన్లో నాటాలి మామూలుగా?
ఇదే
దీనికి సీజన్
నాకు తెలిసినంత వరకు ఏప్రిల్ నుంచి ఎనిమిది తొమ్మిదో నెల వరకు నాటుకోవచ్చు. ఏప్రిల్ నెల నుంచి సెప్టెంబర్ నెల వరకు ఇప్పుడు నాటుకోవచ్చు. నాటుకుంటే దానికి ఏంటంటే బాగుంటుంది.
ఏ డేట్ స్టార్టింగ్ చీడపీడలు వస్తాయి దీనికి ఏమైనా ఉంటాయి?
చీడపీడలు అంటే నాకు తెలిసినంత వరకు ఫస్ట్ వచ్చేది చెద సార్. చెద మందు వేసుకుంటే చెద కంట్రోల్గా వస్తుంది. రెండోది వచ్చి ఈ రెండు సంవత్సరం దాటిన తర్వాత బాగా సర్వే ఈయన వస్తుంది కదా రేకు, వాటికి మాత్రం గొంగళ పురుగు పడుతుంది సార్. దాన్ని కాపాడుకోవచ్చు. కాపాడుకో
తొడలేని అందే మనం మొక్క నాటిన తర్వాత ఎన్నిసార్లు ఇస్తాం మనం పురుగు నీళ్ళు కానీ ఇవన్నీ కానీ?
ఈ సీజన్లో అనేది పురిటి నీళ్ళు ఇవ్వక్కర్లేదండి. నాటిన తర్వాత ఒక రెండు తడులు వేస్తే మనం ఏప్రిల్ నెలలో నాటామనుకోండి, ఏప్రిల్ మే జూన్ వరకు ఇంచుమించు మూడు తడులు ఇస్తే మొక్క గ్రోత్ బాగుంటుంది.
ఇటు కత్తిరింపులు ఎటు ఉంటాయా మళ్ళీ కొమ్మ కత్తిరింపులు కానీ?
కొమ్మ కత్తిరింపులు ఏమి ఉండవు. ఒక రెండు టూ ఇయర్స్ పోయిన తర్వాత వాటికి రెమ్మలు ఉంటాయి కదా జంటలు, అవి కత్తిరించుకుంటే గాలి వెళ్తుంది, మొక్కకి పెరుగుదల ఎదుగుదల వస్తుంది బాగా.
ఈ గొ- గొంగళి పురుగు సెద ఇంకే ఉంటాయి సమస్యలు ఏంటి?
నాకు తెలిసినంత వరకు మొక్కల మొక్క టైంలో గుంపుకి చిన్న మొదల్లో గుంపులాగా వస్తుంది. ఆ మొదలు కా కాండం అలా ఉండిపోయి మొక్క పడిపోతూ ఉంటుంది అనమాట. అదొక రకమైన పురుగు, అది ఏం పురుగు మనకు తెలియదు. అది ఎక్కువ, దాన్ని మాత్రం కాపాడుకోవాలి.
ఇప్పుడు ఆ, ఇది మార్చి నుంచి ఫిబ్రవరి వరకు వేస్తున్నారు, సెప్టెంబర్ వరకు వేస్తున్నారు. ఎన్ని సంవత్సరాల పంట ఇది?
సెప్టెంబర్ అక్టోబర్ కూడా
ఎప్పుడు కటింగ్లు అవుతాయి? ఏ డేట్ ఉపయోగ?
ఒరిజినల్గా చెప్పాలంటే ఫైవ్ ఇయర్స్ పంట. కాకపోతే ఇప్పుడు స్పీడ్ వచ్చింది కాబట్టి త్రీ అండ్ హాఫ్ ఫోర్ ఇయర్స్లో క్లోజ్ అయిపోద్ది. అదే క్లోన్స్ అనుకోండి ఫోర్ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ మధ్య క్లోజ్ అవుద్ది.
ఏ దానికి దీనికి తేడా ఏంటి?
దానికి దీనికి పెరుగుదల తేడా వన్ ఇయర్ తేడా ఉంటుంది. అదే ఏదండి
ఎంత పెరుగుదల వస్తాయి ఇవి? ఇవి ఎంత పెరుగుదల అవుతాయి ఒక్కో రకం?
ఎంత పెరగలేదు?
పెరుగుదలే బాగా. క్లోన్స్కి దీనికి క్లోన్స్ రెండు ఓటాలు ఉంటే ఇది మూడు ఓటాలు పెరుగుదల వస్తుందండి.
మరింత దీనికి తుఫాన్లు ఇలాంటివి వచ్చినప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుంది?
తుఫాన్లు వచ్చినప్పుడు ఇబ్బంది ఉంటుందండి. కాకపోతే స్పీడ్ వేస్తే మొక్క కొంచెం ఒరుగుద్ది. అదే క్లోన్స్ అనుకోండి, మొక్క దిట్టంగా అలా నిలబడి ఉంటుంది. కాకపోతే దిగుబడి తక్కువ. క్లోన్స్ స్పీడ్ దిగుబడి ఉంటుంది, రైతుకు అనుకూలం.
చెట్టుకి కొమ్మ ఇరిగిపోయిందంటే మళ్ళీ ఏదైనా గ్రోత్ ఉంటుందా? అది పలకుడు పని.
అది అక్కడితో సరేనండి, అక్కడితో సరే.
అలాగే మామూలు వాళ్ళు చేతి తీయాలి కానీ మామూలుగా ఇరగదు.
మామూలుగా అది తుఫాన్లకి స్పీడ్ మొక్క మాత్రం ఎరగడానికి అవకాశం ఉంది సార్. తుఫాన్లు వస్తే గాలి విపరీతమైన విడి విడి ఉదుత్తు ఇలాంటి తుఫాన్ల టైంలో స్పీడ్ మొక్కలు అనేవి కొమ్మలు ఇరుగుతాయి, లేకపోతే నేల కొరుగుతాయి. అదే క్లోన్స్ అనుకోండి ఇరగవు, ఒరగవు.
ఒక ఎకరాకి ఎంత పెట్టుబడి, ఎంత ఆదాయం?
ఒక ఎకరాకి ఒక ఫిఫ్టీ థౌజండ్ పెడితే నాకు తెలిసినంత వరకు ఫోర్ ఇయర్స్ లోపు అయితే ఒక ప్రస్తుత పరిస్థితిని బట్టి ఫైవ్ ల్యాక్స్ వస్తుంది సార్ ఫోర్ ఇయర్స్ అయితే. అదే ఫైవ్ ఇయర్స్ ఉంచితే ఆరు రావు, ఏడు రావు, ఎనిమిది ఏడు వరకు బాగా నా మడిలో అదే తోట ఉండి బాగా గ్రోత్ ఉంటే ఆరు ఏడు ఆ రేంజ్లోకి వెళ్తుంది. ఫైవ్ ఇయర్స్ ఉండాలి కంపల్సరీ.
సినరంపు వలస రెడ్డి లక్ష్మీనాయుడు.
అయ్యా, వరి మంచిదా ఇది మంచిదా?
ఒకప్పుడు ఊరు మంచిది, ఇప్పుడు ఊరు కాక sarugudu thota మంచిది.
నాటు నుంచి ఈ క్లోన్స్కి దీనికి ఎందుకు మారారు? నాటు మంచిదా ఇది మంచిదా?
ఆ నాటు ఒకప్పుడు మంచిది, నారు సవగ్గొచ్చేది కొంచెం.
ఎన్ని రకాలు ఉన్నాయి నారులు ఎంతవరకు
ఈ నారులో మూడు రకాలు ఉన్నాయి, high speed, speed, clones.
చెప్పేది?
Clone అంటే ఇప్పుడు కొమ్మ ఇరిసిన ఆ కొమ్మని వాళ్ళు పెంచుతారు, మామిడి మొక్క అంటే ఎలా కొలుపుతారు అలాగా, అది వాళ్ళు తయారు చేస్తారు, వాళ్ళు తెలిసిన మెడిసిన్లు. నాటంటే ఇత్తనాలు జల్లేసి అది మన మిరపనారులాగా ఊరాకులాగా పుట్టుకొచ్చి ఎప్పటి మొక్క వస్తాడు, అవసరం ఉన్న వాళ్ళు వెళ్ళి నేను దగ్గర కొనుక్కు రావడం, అది ఇంతవరకు అలా జరుగుతుంది. అది ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈ sarugudu thota మీద అది పంటలు సాధక బాధలు అంతే, మరి ఇంకా అంతే, ఇవి వీటి పరిస్థితి అంతే. అదిగో
ఈ వన్స్ ఒక మొక్క తయారైపోయింది ఐదు సంవత్సరాలకి, దాని నుంచి ఏటేటి తయారవుతుంది?
దాని నుంచే పేపరు ఇంకేదో పౌడరు తతిమది పోల్సు స్లాబ్లకి తయారవుతాయి అంతే.
ఎవరు ఎన్ని ఎకరాలు ఉంది కదా, ఎవరు కొంటారు? వాళ్ళు కొన్నోళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వస్తారు?
కొన్నోళ్ళు మా విలేజ్ రైతులే. ఇప్పుడు బొంతుపేట, ఇప్పుడు హెచ్ఆర్ల, అల్లినగరం సెంటర్ని డిపోలు ఉన్నాయా, వాళ్ళు మీనాడు పార్టీలో మా దగ్గర కొనుక్కొని వేరే వాళ్ళు అమ్ముకుంటారు.
ఎలాగ కొనుబడి లోడ్ల ఏంటి ట్రాక్టర్?
టన్నుల లెక్క లోడ్లే, ఇరవై టన్నుల బండి ఉంది, పది టన్నుల బండి ఉంది.
ఎలా రేట్ ఉంటుంది?
ఆ రేటు టన్ను ఆరు వేలు, ఆరు వేలు ఐదు వందలు.
కోతల ఖర్చులు అవన్నీ
అవన్నీ మీరు కొంటారా, అది మీరు ఖర్చు పెట్టుకోవడమే.
ఇంకా ఇంకా ఏంటి సరుగుడు వల్ల ఇంకేటి లాభాలు ఉంటాయి?
లాభాలంటే మరి మా రైతుకి అదే లాభం. ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి పంట వస్తుంది. ఈ నాలుగు సంవత్సరం ఒక సంవత్సరం కనుక గట్టి కష్టపడితే అక్కడి నుంచి ఆ నాలుగు సంవత్సరాలు నీరు వదులుకోవడం, లేకపోతే వర్షం ఆధారం.
ఇటుపక్క ఏరియాలో నీ అంచనాకి ఎన్ని ఎకరాలు సార్?
ఇట ఇటాక బోలే మూడు ఆ దగ్గర దగ్గర మా విలేజ్ని కలుపుకొని ఇప్పుడు బిజ్జిపురం విలేజ్ని కలుపుకొని ఒక ఆరు ఏడు వందల ఎకరం ఉంటుంది.
అంచనాకి వంద, రెండు వందల, ఐదు.
కొనుగోలుడే కొనుగోలుడు. నేను కొంటాను ఆ రైతు దగ్గర, నేను కొంటాను.
నీవు ఎన్ని సంవత్సరాలు చేసినావు కదా?
ఈ రోడ్డు గొప్ప చెప్పాలి ఆయనకి, ఎక్కడున్నా సరే అది నా బాధ్యత. అక్కడి నుంచి ఆడు బాధ్యత.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు చూసినావు కదా, ఎప్పుడు ఎక్కువ ఆదాయం ఎప్పుడు చూసినావు? ఎన్ని సంవత్సరాల నుంచి పంట చేస్తున్నావు కదా, నీవే నీవు ఎన్ని కోతలు కోయించుంటావు?
పంట చేస్తాను
నీవు నీవు
ఎన్ని పాతిక సంవత్సరాలు బట్టి చేస్తాను.
ఎన్ని కోతలు కోయించుంటావు? ఎప్పుడు ఎక్కువ ఆదాయం ఎంత?
మరి ఎన్ని కోతలు లెక్క ఎటు ఉండదు. ఇక్కడ ఇక్కడ ఒక ఎకరా కొంత, ఈ ఎకరా అయిపోయిన తర్వాత లాడి దగ్గర యాభై సెంట్లు కొంతాం. ఆ యాభై సెంట్లు అయిపోయిన తర్వాత నీ దగ్గర పది ఎకరాలు ఉంటుంది, అది ఖరీదు చేస్తాం, అది కోత.
ఎప్పుడు ఎక్కువ ఆదాయం ఎప్పుడు చూసినావు?
అదేమో
ఎక్కువ ఎప్పుడు చూస్తున్నావు నీవు?
మరి ఇప్పుడంటే అలాగే ఇప్పుడు కింద వెయ్యి రూపాయలు వస్తే లాడు ఆంధ్ర పది రూపాయలు పోతుంది. ఆంధ్ర పది రూపాయలు పోతే ఆంధ్ర ఒక యాభై రూపాయలు వస్తుంది.
అంటే దీంట్లోనే నష్టమేటి ఉండదు.
ఉంటుంది, నష్టం ఉంటుంది.
దే they దేంట్లో అంటే ఈ ఆదా రేటు పెరగాలి తక్కువలో, కానీ పంటలో పెట్టుబడికి
పంటలో తేడా ఉండదు, పంటలో తేడా ఉండదు. రేటు ఇప్పుడు వాళ్ళు ఒకసారి పెంచుతారు, ఒకసారి తగ్గిస్తారు కంపెనీ కంపెనీ వాళ్ళు.
మీరు ప్రభుత్వం మీలాంటి వాళ్ళకి ఏటి సాయం చేస్తే ఇంకా మీకు లాభం అవుతుంది?
ప్రభుత్వం మరి ఎంత సాయం చేస్తే మరి అంత మంచిదే. రేటు పెంచాలి, రేటు పెంచాలి, కంపెనీ వాడు రేటు పెంచాలి.
ఏటేటి లాభం?
కంపెనీ వాడు రేటు పెంచితేనే మాకు ఆదాయం ఎక్కువ.
విత్తనము ఇవన్నీ ఫ్రీగా ఇచ్చేటు,
ఫ్రీగా ఉవ్వులు ఎవరు
అదే సబ్సిడీ ఏదో ఇంకోటి ఇంకోటి.
సబ్సిడీ ఇస్తే మంచిదే, కానీ సబ్సిడీ ఎంతవరకు ఇవ్వాలి. బాగుంటుంది అంటే మాకు ఆదాయం కొద్దిగా కలుగుతుంది అంతే. అది ఒక ఐదు వేలు అనుకో, మీరు ఒక సబ్సిడీ ఇచ్చారు అనుకో ఆరు వేలు అవుతుంది కదా, అలా ఉంటుంది.